Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నా మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటుంది అనేటటువంటిది ఒకసారి చూపిస్తున్నాను. నాతో పాటే లేస్తున్నది గాయత్రి. ఇల్లంతా పీకడం ఫస్ట్ స్టార్టింగ్ లేచిన దగ్గర నుంచే మొదలు పెడుతుంది. దాని తర్వాత నేను ఇవాళ వైజాగ్ వెళ్తున్నానండి. సో దానికోసమని ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం ముందు కొంచెం పనులు చేసేసుకున్నాక అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి కొన్ని బయటకు అది కూడా వెళ్ళి పనులు అవి సెట్ చేసుకోవడం, సర్దుకోవడం, బట్టలు అవన్నీ ఉన్నాయన్నమాట. అదే చెప్తున్నాను ఇక్కడ. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వాయిస్ ఉంచేద్దాం అనుకున్నాను. బట్ చాలా డిస్టర్బెన్సెస్ ఉంది, అందుకే మళ్ళీ తిరిగి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా వర్క్ ఉంది. అదే అసలు ఫస్ట్ అక్కడ చెప్పేటటువంటిది ఇదే అనమాట. వర్క్ చాలా ఉంది, వంట చేయాలి, డాడీ కొంత ప్రీ ప్రిపరేషన్ చేసి వెళ్ళాలి. ఆయన ఇక్కడే ఉంటారు కనుక ఆయనకు టీ అని, కాస్త రైస్ అని, టిఫిన్ అని అలాంటివి చేసేసి ఉంచి వెళ్ళాలన్నమాట. At least one and half డేకి ఆయన వండుకునే పని ఉండకుండా. సో ఇక్కడ మేమైతే కొంతవరకు టీ పెట్టేశాను, రైస్ ఒక వైపు అయిపోయింది, టమాటో పప్పు చేశాను. దాని తర్వాత కొంచెం టమాటో పచ్చడి కూడా చేశాను, రెండు చేశాను అనమాట. టమాటో కొత్తిమీర పచ్చడి, టమాటో పప్పు, తర్వాత మీల్ మేకర్ వంకాయ కూర, చపాతీ నైట్ డిన్నర్లోకి పట్టుకెళ్ళడానికి, కొంచెం పెరుగన్నం పిల్లలకి పట్టుకెళ్ళడానికి ఇలా చేసుకున్నాను. దాని తర్వాత ప్యాకింగ్ అనేది ఆల్మోస్ట్ ఓవర్. ఇంకా కొన్ని పెట్టాల్సినవి ఉంటాయి కదా లాస్ట్ మినిట్లో సర్దాల్సినవి, అందుకని పెట్టుకుంటున్నాను. ఒక కొత్త చీర ఉంటే సరే ఏదైనా టెంపుల్కి వెళ్తే కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా అక్కడ సర్దుకుంటూ ఇక్కడ వంట చేసుకుంటున్నాను, ఎందుకంటే రెండు ఒకేసారి అంటే సైమల్టేనియస్గా అవుతున్నాయి కదా అని చెప్పేసి, నేనే ఫాస్ట్గా అవుతుంది కదా పని అని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడ పచ్చడికి చల్లారితే మిక్సీ పట్టేయాలి, దాని తర్వాత కూర చేయాలి. చారు పెట్టేసాను, చారు ఇది ఒక టూ త్రీ డేస్ వస్తుంది. సో that ఆయన రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అని. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ సర్దుకోవడం అయిపోయింది, వంట కూడా చేసేసుకుంటున్నాను. తినేసి మేము గోదావరికి బయలుదేరాలి. సో హైదరాబాద్కి వెళ్ళాలన్నమాట, అక్కడ ఎక్కాలి. సో అక్కడికి వెళ్ళాలి కనుక ఇంక పిల్లలతోటి కనుక ఇంక ఎంత పని చేసినా ఎంతో కొంత పెండింగ్ ఉంటుంది. నేను వెళ్ళేది పిల్లలతోటి, ఇక్కడ ఉన్న అతను కూడా పెద్ద అతనే కనుక ఇంకొంచెం పని ఎక్కువగానే పెట్ట ఇంకా కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. సో తక్కువ అని చెప్పను. అదే వంకాయ కూరకి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకాను అక్కడ కట్ ఆల్రెడీ మీకు చూపించినప్పుడు కట్ చేసేసాను, ఇక్కడ చూపిస్తున్నప్పుడు కట్ చేస్తూ మాట్లాడుతున్నాను. అండ్ కొన్ని ఎందుకు వెళ్తున్నాను వైజాగ్ అనేటటువంటిది మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తానన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పను, ఇది కొంచెం సస్పెన్స్ వీడియోనే. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి ఈ విషయం అంతా అని కూడాను. వైజాగ్ వెళ్తాను, అక్కడి నుంచి విజయవాడ కూడా వెళ్తాను. సో అవన్నీ కూడా నేను మీకు ఆ ఆ వీడియోస్లో అప్డేట్స్ అనేవి ఇస్తాను, ఇప్పుడు ఏమి ఇవ్వను, అదే చెప్తున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడ నా ఫేస్లో కానీ నా బాడీలో కానీ ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా మీకు అనేటటువంటిది చూసి నాకు కింద కమెంట్ సెషన్లో చెప్పండి. సో that నాకు కూడా చిన్న మోటివేషన్ ఉంటుంది. ఇఫ్ లేదు అంటే నేను చెప్తాను ఏం చేశాను అనేటటువంటిది కూడా. నాకైతే చిన్న తేడా అయితే అనిపించింది.
దాని తర్వాత మేము బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, నేను గాయత్రి ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వెళ్తున్నాము, చిన్న పనులు ఉన్నాయన్నమాట. సో దానికోసం అనేసి టైలర్ దగ్గరికి వెళ్ళాలి. యాక్చువల్గా ఏం లేదు, కొత్త చీర అనేసి ఒకటి ఉందని చెప్పాను కదా, దానికి ఎవరైనా సరే అంచులు కుడితే బెటర్ కదా అనిపించి కిందకు వచ్చి ఎవరైనా అంచులు కుట్టే వాళ్ళు ఉన్నారేమో చూద్దామని వచ్చాను అన్నమాట.
చివరికైతే అంచులు కుట్టే వాళ్ళు ఎవరు కనిపించలేదు. సో ఇంకా అలాగే ఆ శారీ పెట్టుకొని బయలుదేరిపోయాను అనమాట. మధ్యలో చిన్న బ్యాంక్ వర్క్ ఉండింది, దానికి కూడా వెళ్ళొచ్చి అప్పుడు స్టార్ట్ అయ్యాను ఆ రోజు. చాలా అంటే చాలా టైం అనేది నాకు అస్సలు సెట్ అవ్వలేదు, టైం అనేది లేదు అని చెప్పాలి. అంటే తక్కువ టైంలో ఎక్కువ వర్క్స్ అయిపోయాయి, కానీ తప్పలేదు చేయడం అనేటటువంటిది. అండ్ ఇక్కడ బ్యాంక్ అయితే ఇప్పుడు వెళ్తున్నాను. చా ఇది సైక్లింగ్ జోన్ అండి, మా ఇంటి దగ్గర ఉండే గచ్చిబౌలి సైక్లింగ్ జోన్. ఇదంతా సైక్లింగ్కి. ఇక్కడ ఎంత అసలు ఎంత డెవలప్ అయిపోయిందంటే అంత డెవలప్ అయిపోయింది. మేము వచ్చిన ఈ సిక్స్ సెవెన్ ఇయర్స్కే చూస్తేనే అర్థమవుతుంది. సో ఫైనల్గా నేనైతే నేను గాయత్రి కలిపి వచ్చామన్నమాట బ్యాంక్కి. నా బ్యాంక్ వర్క్ అయిపోయాక మేము ట్రైన్కి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడంతా చూడండి, ప్యాకింగ్ కూడా ఆల్మోస్ట్ పెట్టేసుకుంటున్నాను. నేను ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ముందు సర్దేస్తాను, ఆఖరి నిమిషం వరకు కూడా ఇంకో ఏదో పెట్టాల్సి ఉంటుంది, పెడుతూనే ఉంటాను. ఇలా మీకు కూడా జరుగుతూ ఉంటుందా, నా ఒక్కదానికే జరుగుతుందా అనేది ఒకసారి కమెంట్ చేయండి. నాకైతే ఖచ్చితంగా అలా జరుగుతూ ఉంటుంది, ఆఖరి నిమిషం వరకు ఏదో ఒకటి పెడుతూ ఉండడము. మర్చిపోతానని కాదు, ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాను. ఇక్కడ పిల్లలు టీవీ చూస్తున్నారు, మా వారు వర్క్ చేస్తున్నారు. దాని తర్వాత నేను సర్దేసుకొని బయటకు వచ్చేసాను. ఇంకా ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయాము, రైల్వే స్టేషన్కి అనేది స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మా ట్రైన్కి వెళ్ళాలి. యాక్చువల్గా మాది ఏంటంటే సికింద్రాబాద్ నుంచి బుక్ చేసుకున్నాము. మేము నాంపల్లిలో ఎక్కాము. అక్కడ కొంచెం టీటీ చిన్న ఇష్యూ చేశాడు అంతే, ఎందుకంటే మనం బుక్ చేసుకున్న ప్లేస్ నుంచే ఎక్కాలి కదా, ముందు ఎక్కేయకూడదు. అలాగని మేబీ నెక్స్ట్ స్టాప్కి ఎక్కొచ్చేమో, నాకు తెలి తెలీదు. సో ముందు ఎక్కామని చెప్పి చిన్న ఇష్యూ చేశాడు. కానీ తర్వాత పెద్దగా ఏం పట్టించుకోలేదన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము నాంపల్లి రైల్వే స్టేషన్కి. అండ్ ఇక్కడ లగేజ్ అంతా కూడా చెకింగ్ చేయించేసుకొని మేము ప్లాట్ఫామ్ అటువైపు ప్లాట్ఫామ్కి వెళ్ళాలి, ఫిఫ్త్ ప్లాట్ఫామ్లో ఉంటుంది. సో స్టేషన్కి కూడా చూసారు ఎంత బాగా డిజైనింగ్ అంటే, మేము రైల్వే స్టేషన్కి వస్తే జనరల్గా నేను ఫస్ట్ ఎప్పుడెక్కినా గోదావరికి ఎక్కుతాను, అది సింపుల్గా ఉండేది. బట్ ఇప్పుడు మొత్తం మార్చేశాడు అనమాట. అదంతా మీకు చూపిస్తున్నాను నేను ఇక్కడ. సో ఇక్కడ హైదరాబాద్ ఇంపార్టెన్స్ మొత్తం ఈ స్టేషన్స్లోనే కనిపిస్తున్నది. ఇప్పుడు ప్రజెంట్ స్టేషన్స్ మూడు ఉన్నవి చూస్తే, దాని తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇది చార్మినార్ అనమాట. దీనికి అవతల వైపు మాది ఉంటుంది. ఇంకా నేను మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను ఉండండి. సో మేము ఉండాల్సిన ఈ ప్లాట్ఫామ్ కాదు, నెక్స్ట్ ప్లాట్ఫామ్కి మెట్లెక్కి వెళ్ళాల్సి ఉంటుంది. మైథిలి ఏమో నాకు ఇక్కడ ఒక సెవెంత్ ఫిఫ్త్ అమృ అమృత్ మహోత్సవం అని చెప్పి ఉంది కదా. సో ఇక్కడ నాకు ఫొటోస్ అవి కావాలి అని అడిగింది అనమాట. సరే అనేసి తీసేసుకొని దానికి దింపి మేము నెక్స్ట్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళేసి ట్రైన్ ఎక్కాము. గాయత్రితో జర్నీ కదా, మామూలుగా లేదు. అంటే దానికి ఇంతవరకు ఊహ లేదు. సో కూర్చోబెడితే కూర్చునేది, నుంచోబెడితే నుంచునేది. ఇప్పుడు అలా కాదన్నమాట, చాలా ఊహ వచ్చేసింది. దిగిపోతానంటుంది, నడుస్తానంటుంది, మెట్లు ఎక్కేస్తానంటున్నది, సీట్ బెర్తులు ఎక్కేస్తానంటున్నది. చాలా అంటే చాలా కష్టమైంది నాకు. అండ్ ఒక్కదాన్ని జర్నీ చేయాలంటే ఇంకా కష్టం. ఖచ్చితంగా ఇప్పుడు ఇంకొకరు ఉండాల్సిందే నాతో నేను జర్నీ చేసేటప్పుడు. ఎందుకంటే మైథిలి గాయత్రిని హ్యాండిల్ చేసేంత చిన్న పెద్దదైతే కాదు, అలాగని ఇది అల్లరి చేయట్లేదు అని కూడా నేను చెప్పను అనమాట. సో ఫైనల్గా మేము ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ మూవ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్ళాక అక్కడ నుంచి ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట ట్రైన్ కూడాను. సో ఇక్కడికి వాళ్ళకి ఈ వీడియోని నేను ఎండ్ చేస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Tata, bye bye, see you. ఎందుకు వైజాగ్ వెళ్తున్నాను అనేటటువంటిది నెక్స్ట్ వీడియోలో ఆల్మోస్ట్ రిలీజ్ చే రివీల్ చేసేస్తాను. సో అది మీకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. నేను ఇక్కడ చెప్పట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు వెయిట్ చేయండి.